హాయ్ అండి, బుజ్జి కిచెన్కి welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగున్నానండి. ఫస్ట్ రొయ్యల వేపుడు చాలా ఈజీగా సింపుల్గా బ్యాచెస్ కూడా చేసుకునే విధంగా చూపిస్తానండి. చాలా ఈజీ చేయడం. ముందు కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా నేను ఎక్కువ క్వాంటిటీ చేయట్లేదండి, ఓన్లీ పావు కేజీ రొయ్యలతో చేసి చూపిస్తున్నాను. ఒక ఉల్లిపాయ అయితే నేను వేసాను, పెద్ద ఉల్లిపాయ. అదే చిన్న ఉల్లిపాయ అయితే రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని పచ్చిమిర్చి వేసి వేపుకోండి. ఇందులో జీడిపప్పు కూడా యాడ్ చేశానండి, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. సో కాజు కూడా వేసుకుంటే రొయ్యల ఫ్రైకి బాగుంటుంది. రొయ్యలు మాత్రం బాగా క్లీన్ చేసుకోవాలి. తెచ్చిన తర్వాత వెనకాల బ్లాక్ నరం ఉంటుందండి, అది కంపల్సరీ తీసుకోవాలి. తీసుకుని పసుపు ఉప్పేసి కడిగేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అవి అందులో వేసేసుకోవాలి. రొయ్యలు రొయ్యలు కూడా నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత చాలా ఈజీ అండి, ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది కర్రీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. అన్నం కూడా ఎక్కువ కలుస్తుంది, ఎందుకంటే ఉల్లిపాయ వేసాం కాబట్టి కొంచెం గ్రేవీ, లైట్ గ్రేవీలా ఉంటుంది, తినేటప్పుడు బాగుంటుందండి. పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం రొయ్యలు ఉడకబెట్టినప్పుడు కొంచెం పసుపు వేసాం కాబట్టి కొద్దిగా వేసుకోండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రై. నెక్స్ట్ కరివేపాకు అండి. నేను ఏ ఫ్రై చేసినా సరే కరివేపాకు ఎక్కువ వేస్తాను. రొయ్యల ఫ్రైకైనా చికెన్ ఫ్రైకైనా దేనికైనా సరే కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు కూడా హెయిర్కి చాలా మంచిది. నెక్స్ట్ కారం వేసుకోవాలి. మా కారం కొంచెం ఘాటు ఎక్కువ, సో ఒక స్పూన్ కారం వేసాను. మీరు తగినంత కారం వేసుకోండి. దీంట్లోకి మెయిన్ బిర్యానీ మసాలా పౌడర్ నేను చేశానండి ఆల్రెడీ. రొయ్యల బిర్యానీ, చిట్టి ముత్యాల రొయ్యల బిర్యానీ చేసినప్పుడు చూ చూపించాను. మీరు చూడకపోతే కనుక లాంగ్ వీడియో చూడండి. సో షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఆ బిర్యానీ మసాలా పౌడర్ ఇందులో వేసాను. ఈ ఫ్రైలో బాగుంటుందండి. ఏ ఫ్రైలో అయినా సరే ఆ పౌడర్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇందులో మొత్తం అన్ని అన్ని మసాలాలు కలిపి డ్రై చేసి పొడి చేసుకోవాలన్నమాట. ఆ పౌడర్ వేసుకుని ఒక రెండు నిమిషాలు కలుపుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఈజీ కూడా. దించే ముందు కొత్తిమీర వేసుకోవడమే. ఇందులో ఆల్రెడీ మనం సాల్ట్ వేయలేదు, సో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోండి. ఆల్రెడీ రొయ్యలు ఉడకబెట్టినప్పుడు కొంచెం సాల్ట్ వేసానని చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.